అట్లాగే కేవలం యాదవ్ అనే పదంతోనే మనందరం ఫోన్లో కలుసుకొని ఈరోజు ఇక్కడికి వచ్చాం. కేవలం యాదవ్ అనే పదంతోనే మనందరం ఫోన్లో కలుసుకొని వాళ్ళు ఇక్కడికి వచ్చాం. ఖచ్చితంగా మనందరి ఉద్దేశం, ఇప్పుడు నేను ఒక వ్యక్తిని, నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళాను, నాకు ఏదైనా సమస్య వచ్చి కానిస్టేబుల్ అటు కూర్చోరా అంటాడు. అదే ఇప్పుడు సపోజ్ ఒక ఊర్లో మనం 200 మంది ఉన్నారు, 200 మందిని కలిపి ఒక వాట్సాప్ గ్రూప్లో ఉంటే ఇవాళ ప్రతి ఒక్కళ్ళ దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంది. దాదాపుగా 90% పొలం పనులు చేసుకునే వాళ్ళు కూడా స్మార్ట్ ఫోన్ వాడుతున్నారు. ఒక వాట్సాప్ గ్రూపులో 256 మంది ఉండొచ్చు. దానికి మనకు రూపాయి ఖర్చు లేదు, కొత్తగా ఖర్చు ఏం అవ్వద్దు దానికి. 256 మంది ఉండొచ్చు. ఇప్పుడు ఎవరో నన్ను కొట్టారు, అయ్యా పలానా వాళ్ళు నన్ను కొట్టారు, నేను పోలీస్ స్టేషన్కి నా సాయం రండి అని నేను వాట్సాప్లో పెట్టాను అనుకోండి, 256 మంది చూస్తారు. 256 మందిలో కనీసం ఒక 5% 25 మంది నాతో పాటు వచ్చిన, నేను ఒక్కడిని పోలీస్ స్టేషన్కి వెళ్ళిన దానికి 25 మందితో కలిసి నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళిన దానికి ఎంత డిఫరెన్స్ ఉంటుంది? నేను ఒక్కడిని వెళ్తే ఆడు కూర్చోరా అన్నోడు కాస్త 25 మంది వెళ్తే ఖచ్చితంగా ఆ పని ఆటోమేటిక్గా పరిష్కారం అవుద్ది. మన తప్పున్నా ఒప్పున్నా సరే మనం 25 మంది వెళ్తే మన తప్పు ఉందనుకో, అయ్యా నీ తప్పులే పో అంటారు పక్కకి. అదే మనది ఒప్పు అనుకో, అవతల తన్ని రాగలుగుతాం ఖచ్చితంగా. సో మనం తప్పు చేయని ఒప్పు చేయని మనం గనక 25-30 మందిని కలిసి ఉంటే ఈ సమాజంలో రాణించగలుగుతాం ఖచ్చితంగా. తప్పు చేసినా సరే ఒప్పు చేసినా సరే, ఇక్కడ తప్పు చేయనోడు ఎవడూ లేడు ఈ ప్రపంచంలో. ఎవరి స్థాయిలో వాళ్ళు తప్పులు చేసిన వాళ్ళే, చేస్తున్నోళ్ళే. మనం తప్పు చేసినా సరే ఒప్పు చేసినా సరే 25 మందిని కలిసి చేస్తే ఆ తప్పు కూడా ఒప్పు అయిపోద్ది అనేది నా ఉద్దేశం. కాబట్టి ప్రతి గ్రామంలో ప్రతి మండలంలో యాదవ్ వాట్సాప్ గ్రూపులు మనం ఏర్పాటు చేసుకున్నాం. ఇప్పటికే ఏర్పాటు అయినాయి కొన్ని, ఇంకా ఏర్పాటు చేసుకున్నాం. ప్రతి వాట్సాప్ గ్రూపులో మనకి 256 మంది ఉండొచ్చు. అట్లా అన్ని మండలాలు 676 మండలాలు, మున్సిపాలిటీలు, జిల్లా హెడ్ క్వార్టర్లు అన్నిటిలో కలిపి ఫామ్ చేసుకుంటే మనకి కనీసం ఒక 5000 వాట్సాప్ గ్రూపులు ఫామ్ చేసుకోవచ్చు యాదవ లక్ష్యంగా. 5000 వాట్సాప్ గ్రూపులు, ఒక్కొక్క గ్రూపుకి 200 మంది వేసుకున్నా మనకి 10 లక్షల మంది యాదవులు కేవలం వాట్సాప్లో రూపాయి ఖర్చు లేకుండా ఒకరినొకరు పలకరించుకునే అవకాశం ఉంటుంది.
10 లక్షల మంది యాదవులు కలిసి ఉన్నారు, వాళ్ళతో వాళ్ళు మాట్లాడుకుంటున్నారు అనేది కనుక ఇంటెలిజెన్స్ ద్వారా అధికార పార్టీకి కానీ ప్రతిపక్షానికి కానీ చేరిందంటే మనం వెళ్ళి అడుక్కోవాల్సిన అవసరంలా, వాళ్ళే మన దగ్గరకు వస్తారు ఖచ్చితంగా. వాళ్ళే ఖచ్చితంగా మన దగ్గరకు వస్తారు. 10 లక్షల మంది వాళ్ళ వాట్సాప్ ఫేస్బుక్లో ఉన్నారు యాదవులు. 10 లక్షలు ఇంటూ వాళ్ళ కుటుంబ సభ్యులు వేసుకుంటే కనీసం 30 లక్షల మంది. 30 లక్షల మంది అంటే కనీసం 30 ఎమ్మెల్యే సీట్లు ఈ రాష్ట్రంలో మనము ఏదైనా చేయగలిగిన పరిస్థితి వస్తుంది. దానికి సింపుల్, మనం ఏం ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ప్రతి గ్రామంలో కూడా, యాదవులు ఉన్న ప్రతి గ్రామంలో కూడా ఒక వాట్సాప్ గ్రూప్ ఫామ్ చేస్తే ఆ గ్రూప్ ద్వారా మనకున్న పోలీస్ స్టేషన్ సమస్య కానివ్వండి, మనకున్నటువంటి రెవెన్యూ ఎంఆర్ఓ ఆఫీసులో పాస్ పుస్తకాల సమస్య కానివ్వండి, గట్ల సమస్య కానివ్వండి, అట్లాగే ఇళ్ల స్థలాల సమస్య కానివ్వండి, ఇవన్నీ కూడా మనకి రూపాయి ఖర్చు లేకుండా ఈ వాట్సాప్ గ్రూప్ ద్వారా 25-30 మంది యాదవులు ఎవరికి సమస్య వచ్చినా స్పందిస్తే ఖచ్చితంగా సమస్యలు పరిష్కారం అవుతాయనేది నా ఉద్దేశం. ప్రస్తుతం జరుగుతుంది, ఎక్కువ అవకాశం కూడా ఉంది. చాలా తక్కువ ఖర్చు లేకుండా, రూపాయి ఖర్చు లేకుండా కూడా మనం అందరం ఈ వాట్సాప్ గ్రూపుల ద్వారా కలిసి ఉండొచ్చు. అదేవిధంగా కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి అసెంబ్లీ నియోజకవర్గాల్లో కనీసం 9 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 9 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 25,000 నుంచి 50,000 దాకా యాదవ్ ఓటర్లు ఉన్నారు 9 అసెంబ్లీ నియోజకవర్గాల్లో. కానీ ఒక్క పార్టీ వాళ్ళు కూడా, అధికార పార్టీ కావచ్చు, ప్రతిపక్షం కావచ్చు, మనం ఏ పార్టీకి అనుకూలం కాదు, వ్యతిరేకం కాదు. మనది కేవలం యాదవ్ సంఘం. మనం అధికారంలో ఉన్నోళ్ళని తిట్టొద్దు, ప్రతిపక్షంలో ఉన్నోళ్ళు తిట్టొద్దు. తిట్టడం వల్ల ఏమీ రాదు, గొడవ తప్పితే. తిట్టడం వల్ల ఏమీ రాదు, గొడవ తప్పితే. మనందరం కలిసి ఉన్నాం అనుకోండి, వాళ్ళని తిట్టక్కర్లా, మన పనులు వాళ్ళే చేసి పెడతారు, మనకే అధికారం వస్తుంది. కాబట్టి నా ఉద్దేశము, తిట్టడం వల్ల ఏం ఉపయోగం లేదు, వాళ్ళని తిట్టడం వల్ల ఏం ఉపయోగం లేదు. మనకు చేత కాలేదు కాబట్టి మనం ఇక్కడ ఉన్నాం, వాళ్ళకి చేత అయింది, డబ్బులు ఖర్చు పెట్టుకున్నారు కాబట్టి అక్కడికి వెళ్ళారు, అంతకుమించి వేరే డిఫరెన్స్ ఏం లేదు. ఇప్పుడు సపోజ్ ఇదే మీటింగ్కి మనం ఒక 10 లక్షలు ఖర్చు పెట్టి కలిగి ఉన్నాం అనుకోండి, ఖచ్చితంగా 10,000 మంది వస్తారు. వాళ్ళు పాదయాత్రకు రోజు 10-15 లక్షలు ఖర్చు పెడుతున్నారు కాబట్టి జనం వస్తున్నారు తప్ప గొప్ప ఏం కాదు అక్కడ. అదే 10 లక్షలు మనం ఖర్చు పెట్టగలిగితే మనం కూడా 10-15 వేల మందితో ఇది మొత్తం నింపగలుగుతాం. సో ఆ డబ్బులు సమకూర్చుకున్న రోజు ఖచ్చితంగా మనకు కూడా అధికారం వస్తుంది చేతుల్లోకి. సో కాబట్టి కర్నూలు జిల్లాలో 9 నియోజకవర్గాల్లో 25,000 నుంచి 50,000 వరకు యాదవ్ ఓటర్లు ఉన్నప్పటికీ అధికార పార్టీ కానివ్వండి, ప్రతిపక్ష పార్టీ కానివ్వండి, మనకి ఒక్క సీటు కూడా ఇవ్వకపోవటం అత్యంత దురదృష్టకరమైనటువంటి అంశమని ఆంధ్రప్రదేశ్ యాదవ సంఘం తీవ్రంగా అనుకుంటా ఉంది. సో మనకి కర్నూలు జిల్లాలో 2024 ఎలక్షన్లో అయినా కనీసం 4-5 అసెంబ్లీ స్థానాలు మనకు రావాలి. రావాలి అంటే ఏం చేయాలి? మనమంతా ఐక్యంగా ఉండాలి. ఇక్కడ మనలో ఐక్యత లేదు, ఐక్యత లేదు అని చాలామంది అనుకుంటారు, కానీ నేను అది కరెక్ట్ కాదనుకుంటున్నాను. మనలో చాలా ఐక్యత ఉంది. ఎక్కడో బీహార్లో లాలూ ప్రసాద్ యాదవ్ కొడుకు తేజస్వి యాదవ్ గెలవాలని లక్షల మంది ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యాదవ సోదరులు కోరుకున్నారు. వాట్సాప్, ఫేస్బుక్లో కనీసం 5 నుంచి 10 లక్షల మంది బీహార్లో ఉన్నటువంటి తేజస్వి యాదవ్ గెలవాలని కోరుకున్నారు. బీహార్లో ఉన్నోళ్లే గెలవాలని కోరుకుంటే కర్నూలులో ఉన్నోళ్ళు గెలవాలని కోరుకుంటారా? ఖచ్చితంగా కోరుకుంటారు. కానీ ఎందుకు బయటపడలేకపోతున్నామంటే ఇక్కడ ఈ 4-5 ఎమ్మెల్యేలు గెలిచే పరిస్థితి మనకి లేదు కాబట్టే కోరుకుంటలా. ఇప్పుడు కోరుకున్నామనుకో, రేపు ఆ రెడ్డి గారి దగ్గరకో చౌదరి గారి దగ్గరకు వెళ్తే ఈ నా కొడుకు మొన్న వాళ్ళోడెమ్మటి పోయాడు, మన దగ్గరకు రాలా, ఈ సంగతి చూద్దాం అనుకుంటారు. కానీ ఖచ్చితంగా కర్నూలు జిల్లాలో 4 లక్షల మంది యాదవులను కనుక మనం కూడగట్టగలిగితే, ఈ 4 లక్షల మంది యాదవులకు ఒకళ్ళతో ఒకళ్ళకు పరిచయం పెంచగలిగితే, ఈ 4 లక్షల మంది యాదవులు నెలకు ఒక 50 రూపాయలు 100 రూపాయలు ఖర్చు పెట్టగలిగితే సంఘం కోసం, మన కులం కోసం, ఖచ్చితంగా ఈ జిల్లాలో 4-5 అసెంబ్లీ స్థానాలు 2023 లేదా 2024 జరిగే ఎలక్షన్లో మనం ఖచ్చితంగా గెలుచుకునే అవకాశం ఉంటుంది. సో వాళ్ళని ఎవరినో తిట్టే కన్నా మన సంఘాన్ని ఎలా డెవలప్ చేసుకుందాం, ఇంటర్నల్గా మనం మనం ఎలా కలిసి ఉందాం, ఏం చేస్తే మనం కలిసి ఉంటాం అనేది ఎక్కువగా ఆలోచిస్తే ఖచ్చితంగా కర్నూలు జిల్లాలో వచ్చే ఎలక్షన్ నాటికి 4 అసెంబ్లీ స్థానాలు యాదవులు గెలిచే విధంగా ఆంధ్రప్రదేశ్ యాదవ సంఘం ఆధ్వర్యంలో మనమందరం కూడా ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి పట్టణంలో పని చేస్తామని, చేయాలని ఆశిస్తూ సెలవు తీసుకున్నా. Thank you.